ప్రైజ్ లార్డ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి. ఈరోజు దేవుని యొక్క మాటలు. చాలామంది క్రైస్తవులు ఇతరులలోని లోపాలు, తప్పులు వెతుకుతూ బ్రతుకు బ్రతుకుతారు. కానీ సిలువ మీద బందిపోటు దొంగ పశ్చాత్తాపంతో అడిగినప్పుడు యేసు యొక్క పాపం కూడా ఎత్తి చూపకుండా క్షమించారు. క్షమాపణ క్రైస్తవ లక్షణం. కాబట్టి ఇరుకు మార్గం కోరుకో, మనసారా క్షమించు, ప్రేమించి మేలు చేయి. పాట పాడడం తేలిక, జీవితమే క్రైస్తవ గానాల లహరి. క్రీస్తు స్వరూపమే భక్తికి మూలం. దీనత్వం, వ్యా వాక్యానికి విధేయత క్రైస్తవ లక్షణాలు. పరిశుద్ధత, ప్రేమ, సమాధానము దేవుని కోరి ఫలాలు. జీవస్మరణ సమస్యలలో క్రీస్తుని చూపిద్దాం. సిలువ విజయం విజయమే మన విజయం. సమరయ స్త్రీ యేసు చెప్పిన ప్రతి మాట విన్నది. యోహాను నాలుగులో తన జీవితంలోనికి ఆయన్ను చేర్ చేర్చు చేర్చుకున్నది. చాలామంది క్రైస్తవులు వారం వెంబడి వారం చర్చికి వెళ్ళి దేవుని వాక్యం వింటారు, వచ్చేస్తారు. ఎలా స్పందిస్తున్నాము? సమరయ స్త్రీ యేసు ప్రభు చెప్పిన జీవజలం అంగీకరించి జీవితంలో ఎన్నడూ ఎరుగని అత్యానందం అనుభవిస్తూ ఆ గ్రామంలో ఆమె ప్రభువును పరిచయం చేసిన ఒక జీవజలము జలపు ఓట అయినది. మనం మన కుటుంబంలో ఏమి ప్రవహి ప్రవహింపజేస్తున్నాము? పరిశుద్ధత, ప్రేమ పరిశుద్ధత ప్రేమ జీవనదుల లేక పాపన పాపమా భావోద్రేకముల పరీక్షించుకుందామా? దేవుని పరిశుద్ధ మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఆమెన్. ప్రైజ్ the lord అండి. Thank you so much.